హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏంటా ఉల్లిపాయలు చూపిస్తుంది, ఏం చేస్తుంది అనుకుంటున్నారా? నేనైతే ఎర్రగడ్డ కారం అయితే చేస్తున్నాను. అంటే నేను చేయట్లేదు, అమ్మ చేస్తుంది, నేను వీడియో తీస్తున్నాను. దానికోసం ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఎండుమిరపకాయలు ఉప్పు వేసి మిక్సీ పట్టాను. రోట్లో వేసి దంచితే లేట్ అవుతుందని ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టిన కారం కూడా వేసేసి బాగా కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఈ ఎర్రగడ్డ కారం అనేది ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుందనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి పచ్చడి అనేది. ఇంకా అప్పుడే అయిపోలేదు, దీనికి తాలింపు కూడా పెట్టాలన్నమాట. ఇక్కడే టైం పడుతుంది. ఈ విధంగా దంచుకున్న పచ్చడిని పక్కన పెట్టుకొని ఆయిల్ తీసుకోవాలి. బాండీలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందన్నమాట. నేను ఇక్కడ ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకొని దానిలోకి తాలింపు గింజలు ఎక్కువ వేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకోవాలన్నమాట. అలాగే వెల్లుల్లిపాయలని ఈ విధంగా చిన్న చిన్న రెబ్బలుగా కట్ చేసుకొని తాలింపులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోండి. ఒక రెండు కరివేపాకు రెమ్మలు వేసుకోండి, బాగుంటుంది కరివేపాకు స్మెల్. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఎర్రగడ్డ కారం కూడా వేసేసి సిమ్లో పెట్టేసుకోవాలి. మంటని సిమ్లో ఉంచేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. నూనె అనేది పైకి తేలుతుంది. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సిమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే నిలువ ఉంటుంది ఎర్రగడ్డ కారం అనేది. చాలా టైం పడుతుందన్నమాట. సిమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే వచ్చింది. ఈ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. ఇది చల్లారాక మాత్రమే డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. వేడి మీద కనుక స్టోర్ చేసుకున్నామంటే పచ్చడి అనేది బూజు వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. చూసారా, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.